హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ గాయత్రి VAVILALA. మన జర్నీలో ఇప్పటిదాకా మనం పామిస్ట్రీకి సంబంధించిన విషయాలు తెలుసుకుంటున్నాం కదా. ఆ భాగంలో ఇవాళ మనం చెప్పుకోబోయే టాపిక్స్ ఏంటంటే, అసలు హస్త సాముద్రికం అనేది ఎలా ఉంటుంది, అంటే దానిలో ఉన్న భాగాలు ఏంటి, దాంట్లో ఉండే కంటెంట్ ఏంటి, అవన్నీ కూడా మనం ఇవాళ చూద్దాం. మన ప్రీవియస్ క్లాస్లో ఏంటంటే మన పామిస్ట్రీ పితామహుడైన కీరో గురించి తెలుసుకున్నాం. అలాగే దాన్ని డెవలప్ చేసిన సెయింట్ జర్మన్ గురించి కూడా మనం తెలుసుకున్నాం. అయితే ఇవాళ క్లాస్లో నేను మెయిన్గా ఏం చెప్పదలుచుకున్నా అంటే, అసలు పామిస్ట్రీ ప్రైమరీగా అసలు ఏ అంశాలు, అంటే పామిస్ట్రీని మనం చూసేటప్పుడు ఏ ఏ అంశాలు మనం పరిగణలోకి తీసుకోవాలి, అంటే ఒక హస్తాన్ని మ్యాక్సిమం మనం చూసేటప్పుడు ఏ ఏ విషయాలు పరిగణలోకి వస్తాయి అనేది ఇవాళ మనం చూద్దాం. జనరల్గా ప్రిడిక్షన్ అనేది ఏంటంటే వాక్ శుద్ధికి సంబంధించిన సబ్జెక్ట్, అంటే వాక్కు అనేది మనకి రావాలి. అంటే పామిస్ట్రీ కానీ, లేకపోతే జ్యోతిష్యం కానీ, ప్రశ్న కానీ, ఏదైనా లకోటా శాస్త్రమే కానీ, ఏ శాస్త్రమైనా ఇదేంటంటే కొంచెం వాక్శుద్ధి అనేది ఉండాలి. జనరల్గా ఏంటంటే మనం హ్యాండ్ని పరీక్షించేటప్పుడు ఏంటంటే మంచిగా వాతావరణం అనేది ఉండాలి. మన చుట్టూరా ఉండే అట్మాస్ఫియర్ ఏంటంటే ప్రజెంట్గా ఉన్నప్పుడు మాత్రమే మనం ఆ కన్సర్న్ పర్సన్కి ఈ పామిస్ట్రీకి సంబంధించిన విషయాలు అనేవి చెప్పడం అనేది జరుగుతుంది. జనరల్గా ఏంటంటే పామిస్ట్రీలో మనం టూ హ్యాండ్స్ని చూస్తాము. దక్షిణ హస్తము, వామ హస్తము అని రెండు హస్తాలు ఉంటాయి. అంటే మనం రైట్ హ్యాండ్, లెఫ్ట్ హ్యాండ్ రెండింటిని మనం పరిగణలోకి తీసుకోవాల్సి వస్తుంది. మన భారతీయ సాంప్రదాయ ప్రకారం ఏంటంటే మగవారికి చూసేటప్పుడు ఏంటంటే కుడి చేతిని ప్రధాన హస్తంగా తీసుకుంటాం, ఎడమ చేతిని రెండో భాగంగా తీసుకుంటాము మామూలుగా. అయితే లేడీస్కి చెప్పేటప్పుడు, స్త్రీలకు చెప్పేటప్పుడు ఏంటంటే ఎడమ చేతిని ప్రధాన హస్తంగా తీసుకుంటాము, సెకండరీ కింద మనం కుడి చేతిని తీసుకుంటాము. అంటే మన మనిషికి సంబంధించిన మెయిన్ విషయాలన్నీ కూడా మనకి అంటే లేడీస్కి చూసేటప్పుడు ఎడమ చేతిలో అయిపోగానే దానికి అనుసంధానంగా కుడి చేతిలో ఏ ఏ విషయాలు వస్తాయో అవన్నీ కూడా వస్తాయన్నమాట. ఒకదాని వెనకాల ఒకటి పాయింట్ వైజ్గా మనం చెప్పుకుంటూ రావాలి. అయితే పామిస్ట్రీని చూసేటప్పుడు ఏంటంటే టూల్స్ని కంపల్సరీగా ఉపయోగించాలి. 90% మనకి ఏంటంటే కర్వ్స్ అనేవి మ్యాక్సిమం కనిపిస్తూ ఉంటాయి. ఆ వ్యక్తికి సంబంధించి మ్యాక్సిమం మనకి చెయ్యిలా పెట్టగానే మ్యాక్సిమం కర్వ్స్ మనకి హైలైట్ అవుతూ ఉంటాయి. ఒకవేళ హైలైట్ కాకపోతే ఏంటంటే కంపల్సరీ భూతద్దాన్ని మనం తీసుకోవాలన్నమాట. మన పూర్వీకులు ఏం చేసేవాళ్ళంటే సున్నం ఉంటుంది కదా, ఆ సున్నాన్ని ఆధారంగా చేసుకుని అది హ్యాండ్స్కి రాసి కాసేపు అయ్యాక మామూలుగా తుడిచేసాక భూతద్దం పెట్టి చూసేవాళ్ళు మన భారతీయ సనాతన శాస్త్రం ప్రకారం. మనకి ఫారినర్స్ వాళ్ళు ఏంటంటే ఏదైతే ఇంక్ ఉంటుంది కదా, జెట్ ఇంక్ని కానీ దాన్ని కానీ యూజ్ చేసి అదంతా ఒక పేపర్ మీద తీసుకుని ఆ రకంగా వాళ్ళు ప్రిడిక్ట్ అనేది చేసేవాళ్ళు అనమాట. అయితే జనరల్గా పామిస్ట్రీలో మెయిన్ ఏంటంటే ఏజ్ని కన్సిడర్ చేయాలి. మనకి ఇక్కడ మామూలు జ్యోతిష్యం చూడండి, ఏ ఏజ్ వాళ్ళకైనా మనం గణాంకం అనేది మనం ఈజీగా వేయగలుగుతాం. జ్యోతిష శాస్త్ర పండితులు ఏంటంటే చక్రం వేసేసి దాని నుంచి వాళ్ళు ప్రిడిక్ట్ చేయడం అనేది జరుగుతుంది. అయితే పామిస్ట్రీలో ఏంటంటే 13 ఇయర్స్ నిండిన తర్వాత మాత్రమే ఆ హ్యాండ్స్ని చూడాలి. టీనేజ్కి వచ్చాక, అంటే టీనేజ్కి వచ్చాక మాత్రమే పరిపక్వతగా మనకి ఈ కర్వ్స్ అనేవి కనిపిస్తాయి. అంటే ఎక్కడ లీన్గా ఉన్నవి అవి కూడా మనకి హైలైట్ అవ్వవు. అందుకనే 13 ఇయర్స్ నిండాక మాత్రమే హ్యాండ్స్ అనేది చూడాలి. అయితే బాగా ముసలితనంలోకి వెళ్ళిపోయి బాగా వయోవృద్ధిలోకి వెళ్ళిపోయిన వాళ్ళ దాంట్లో ఏంటంటే కర్వ్స్ అనేవి కనిపించవు. అందుకని 13 ఇయర్స్ నుంచి ఒక సర్టెన్ ఏజ్ వరకు ఎప్పుడైతే వాళ్ళ రేఖలు అవన్నీ మనకి మంచిగా హైలైట్ అవుతున్నాయో అప్పటి వరకు మనం మ్యాక్సిమం ప్రిడిక్షన్ అనేది చేయొచ్చు అనమాట. అయితే ప్రిడిక్ట్ చేసేటప్పుడు మార్నింగ్ కానీ ఏ ఏ ఏ సమయాన్నైనా సరే మనం తీసుకోవచ్చు. కాకపోతే ఇక్కడ కొన్ని రూల్స్ అనేవి పెట్టడం జరిగింది. జనరల్గా మన భారతీయ శాస్త్రంలో ఏంటంటే ఈ రెండు హస్తాలకి సంబంధించి ఒకదాని తర్వాత ఒక్కొక్కటి పాయింట్ అనేది విశ్లేషణ చేసుకుంటూ వెళ్తారు. అయితే ఫారెన్ థియరీ ప్రకారం వాళ్ళు ఎలా చెప్తారంటే ఏదైతే మెయిన్ హ్యాండ్ ఉందో, అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనం ఒక మెన్కి, ఒక పురుషుడికి చెప్పేటప్పుడు మనం కుడి చేతిని తీసుకుంటాం కదా, వాళ్ళు ఏం చెప్తారంటే ఏదైతే మీరు మెయిన్ హస్తం చెప్తున్నారో అది వాడి పాస్ట్ కర్మకు సంబంధించింది. దాన్ని బట్టి ఏంటంటే ఈ నెక్స్ట్ పుట్టబోయే జన్మనికి సంబంధించి ఆ కర్వ్స్ అనేవి హైలైట్ అవుతూ ఉంటాయి. ఈ రెండింటి అనుగుణంగా మనకి ఈ ప్రజెంట్కి సంబంధించిన ప్రిడిక్షన్ అనేది వస్తూ ఉంటుంది. అందుకనే ఈ మూడు రకాల తరగతులు మనం విశ్లేషణ చేసుకుంటూ వెళ్ళాలని ఫారెన్ థియరీ వాళ్ళు చెప్తూ ఉంటారు. అంటే పాస్ట్ కర్మని మనం ఇప్పుడు ప్రజెంట్ చేసే యాక్టివిటీస్ ద్వారా దాన్ని, అంటే కర్మలనే ఉంటాయి కదా, ఈ రుణాలు కానీ మనం చేసిన పాప పుణ్యాలు కానీ ఇవన్నీ కరెక్ట్ చేసుకుంటూ వెళ్తే నెక్స్ట్ జన్మ పుట్టబోయేది వాడికి ఆ తర్వాత హ్యాండ్, సెకండరీ హ్యాండ్ ఏదైతే ఉందో నెక్స్ట్ జన్మకి అదేంటంటే మంచి హ్యాండ్ కింద రూపొందుతుంది అని వాళ్ళ సిద్ధాంతం చెప్తూ ఉంటారు. అయితే ఏదైనా సరే మనం హ్యాండ్స్ని పరిశీలన చేసేటప్పుడు చాలా అంశాలు అనేవి ఉంటాయి. ఫస్ట్ రేఖలు, కర్వ్స్ అనేవి చూస్తాము. తర్వాత గోళ్ల రంగు, ఫస్ట్ పాయింట్ ఏంటంటే చెయ్యి, హ్యాండ్ ఎన్ని రకాలు, ఆ తర్వాత గోళ్ల పరిమాణం, హ్యాండ్ పరిమాణం, హ్యాండ్ టచ్ చేసినప్పుడు వాటిలో ఉండే, అంటే కొంతమంది ఏంటంటే హ్యాండ్స్ టచ్ చేసినప్పుడు ఒక రకమైన మనకి కొన్ని వైబ్స్ అనేవి తెలుస్తూ ఉంటాయి. అంటే కొంచెం టెన్షన్ పడే వాళ్ళు ఏంటంటే చెమట్లు అవన్నీ అలా పడుతూ ఉంటాయి అన్నమాట. కొంతమందికి ఏంటంటే ఈ కణుపులు దింపులు అని అంటాము, అవి రకరకాలుగా ఉంటాయి. అంటే వాళ్ళు చేసిన ప్రీవియస్ కర్మ దాన్ని బట్టి ఏంటంటే ప్రతి ఒక్కరికి కూడా రకరకాలుగా రేఖలు అనేవి మనకి ఉంటూ ఉంటాయి అన్నమాట. సో దాన్ని బట్టి ఏం చేయాలంటే అసలు చెయ్యి పరిమాణం ఎలా ఉంది, ఆ రంగు, చేతి రంగు, గోళ్ల పరిమాణం, వేళ్ల పరిమాణం, ఇంకా తర్వాత మనకి కంకణ రేఖలు అని అంటారు, అవన్నీ ఉన్నాయి. తర్వాత ముంజేతిలో కూడా ఉండే రేఖలను బట్టి కూడా చాలా విశ్లేషణ అనేది ఉంటుంది. అన్నీ అంటే ఇంకో పామిస్ట్రీలో మెయిన్ విషయం ఏంటంటే సైకాలజీ కూడా మనకి హైలైట్ అవుతూ ఉంటుంది. మనకి పామిస్ట్రీకి సంబంధించిన శాస్త్రవేత్తలు ఏమన్నారంటే మీరు ప్రిడిక్ట్ చేసేటప్పుడు మెయిన్ తీసుకోవాల్సిన విషయం ఏంటంటే ఆ మనిషి మానసిక స్థితిని బట్టి ప్రిడిక్ట్ చేయండి.
జనరల్గా చూడండి, కొంచెం బ్యాడ్ అశుభంగా జరిగేవి ఏమైనా ఉంటే ఆ మనిషి మానసిక స్థితిని బట్టి మనం చెప్తూ ఉండాలి. మళ్ళీ ఒక జాతకం ఇంకొకరి దగ్గర అసలు చెప్పకూడదు. ఇంకా పిల్లలది అనుకోండి, పిల్లల్ని మనం కన్సిడర్ చేసేటప్పుడు కంపల్సరీగా ఆ పేరెంట్కి తెలియాలి కాబట్టి పిల్లలకు సంబంధించి ఈ జాగ్రత్తలు తీసుకోండి, ఇవి పాటించండి అని చెప్పొచ్చు. కానీ జనరల్గా ఒకళ్ళ జాతకం ఇంకొకరి దగ్గర ప్రిడిక్ట్ అనేది చేయకూడదు. ఇది మెయిన్ రూల్ అనమాట. సో ఇవన్నీ పరిగణలోకి తీసుకుంటూ మన పామిస్ట్రీని గణాంకాల కింద ఒక్కొక్క స్టెప్ బై స్టెప్ పాయింట్ వైజ్గా మనం రాసుకుంటూ రావాలి. ఇంకా లాస్ట్గా ఏంటంటే ఇది దైవానికి సంబంధించిన సబ్జెక్ట్ కాబట్టి ఫ్రీగా అనేది చెప్పకూడదు. అంటే మన పూర్వీకులు కానీ మన పండితులు కానీ ఏమన్నారంటే తృణమో ఫలమో ఏదో ఒకటి తీసుకుని మామూలుగా జ్యోతిష్యం అనేది చెప్పండి అని చెప్తారు అనమాట. ఎందుకంటే ఇది వాక్శుద్ధి, మనకి అమ్మవారి కృప, దైవ కృప, గురుబలం ఇవన్నీ ఉంటేనే మనం చెప్పగలం, ఏదైనా ప్రిడిక్ట్ చేయగలం అనమాట. ఎందుకంటే కొంత చూస్తూ మనం చేసే ఊహాశక్తికి ఆ దైవబలం రెండు తోడైతే కరెక్ట్ ప్రిడిక్షన్ అనేది మనకు వస్తూ ఉంటుంది. సో దాని ద్వారా మాత్రమే మనం ఈ పాప పుణ్యాన్ని కానీ అతను చేసిన కర్మ కానీ మన దగ్గరికి ఎవరైతే వస్తారో ఆ పర్టికులర్ మనిషి చేసిన కర్మని కానీ వాటికి సంబంధించిన విధానాలను కానీ మనం పరిశీలనలోకి తీసుకుంటాం అనమాట. సో ఫ్రెండ్స్, ఇవి పామిస్ట్రీకి సంబంధించి మన పరిగణలోకి పరిశీలనకు వచ్చే మెయిన్ అంశాలు. తర్వాత క్లాస్ కూడా పామిస్ట్రీకి సంబంధించిన ఇంపార్టెంట్ టాపిక్స్ అనేవి మనం నేర్చుకుందాము. సో ఈ క్లాస్ don't miss. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ కామెంట్స్ ఏమైనా ఉంటే కింద కామెంట్ బాక్స్లో డినోట్ చేయండి. నమస్తే.